Harivillu podcast కి పునఃస్వాగతం. ఈ టూకీగా ఎపిసోడ్లో మనం మూడు విషయాల గురించి మాట్లాడుకుందాం. ఫ్యూడల్, స్వదేశీ, ఆత్మనిర్భరత. ఎందుకంటే గత కొద్ది వారాలుగా ఈ మూడు మాటలు చాలా ప్రస్ఫుటంగా వినపడుతున్నాయి మన రాజకీయాల్లో, న్యూస్ హెడ్లైన్స్లో. ముందుగా ఫ్యూడల్ అనే మాట హెడ్లైన్స్లోకి ఎందుకు వచ్చిందంటే, ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ ఇప్పటి మోడీ గారి విధానాలు ఎంత గొప్పగా ఉన్నాయో చెప్పటానికి కంపారిజన్గా నెహ్రూ గారి విధానాలతో పోలుస్తూ నెహ్రూ గారిని ఫ్యూడల్ అన్నారు. చంద్రబాబు నాయుడు గారికి నిజంగా ఫ్యూడల్ అనే అర్థం తెలియదా, లేకపోతే ఆయన ఏదో చెప్పబోయి ఏదో చెప్పారు అనేది నాకు తెలియదు. కానీ మీకు నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఫ్యూడల్ అంటే ఒక భూస్వామ్య వ్యవస్థ. భారత్లోనే కాదు, యూరప్ ఇలాంటి మిగతా దేశాల్లో కూడా ఈ ప్రజాస్వామ్యం అమల్లోకి వచ్చే ముందు ఆ భూస్వామ్య వ్యవస్థే ఉండేది. అంటే ఒక రాజో రాణియో ఉండేవాళ్ళు పైన, వాళ్ళు ప్రాంతాల వారీగా ప్రజల నుంచి, రైతుల నుంచి శిస్తు వసూలు చేసే అధికారాన్ని కొంతమంది ఫ్యూడల్స్కి, అంటే భూస్వామ్యులకి, జమీందారులు అనొచ్చు, పాలేగాలు అనొచ్చు, వీళ్ళకి అప్పగించేవాళ్ళు. సో మీరు గమనిస్తే ఈ జమీందార్స్ కావచ్చు, పాలేగార్స్ కావచ్చు, లేకపోతే తెలంగాణ సైడ్ అప్పట్లో దొరలు అనేవాళ్ళు కదా, జాగీర్దారులు కావచ్చు, వీళ్ళందరికీను భూమి మీద డైరెక్ట్గా హక్కు లేకపోయినా కూడాను వ్యవసాయం చేసే పంట మీద పన్ను వాళ్ళకి కావాల్సినంత వసూలు చేసుకుని పైవాడికి, నవాబుకో రాజుగారికో పైవాడికి ఆయన కోరుకున్నంత పన్నులు పంపించేవాళ్ళు. సో భూమి మీద హక్కు మాత్రం రాజుగారికో నవాబు గారికే ఉండేది. ఈ రైతులకి కేవలం భూమిలో వ్యవసాయం చేసే హక్కు మాత్రమే ఉండేది. ఈ పద్ధతి భారతదేశంలో దాదాపు 19వ శతాబ్దం చివరి దాకా కూడా ఉంది. బ్రిటిష్ వాళ్ళు యాక్చువల్గా చట్టాలను మార్చేదాకా. ఆ చట్టాన్ని మార్చిన తర్వాతే రైతులకు కూడాను భూమి మీద హక్కు, కేవలం పండించుకునే హక్కు కాదు, భూమిని కొనటం, అమ్మటం ఇలాంటి హక్కులు కూడా వాళ్ళకి అప్పుడు సంక్రమించినాయి.
ఇకపోతే మళ్ళీ ఫ్యూడల్స్ విషయానికి వస్తే, ఒక వ్యక్తిని ఫ్యూడల్ అని ఎప్పుడు అనాలంటే వాళ్ళు నిజంగానే ఇంకా ఆ భూస్వామ్యం వ్యవస్థలో ఉంటే కనుక, లేకపోతే ఆ భూస్వామిలాగా ఆ ఫ్యూడల్ లాగా ప్రవర్తిస్తే కనుక, అంటే వేరే ప్రజల ఆస్తుల మీద వారి శ్రమ మీద ఈ వ్యక్తి తనకే హక్కున్నట్టు ప్రవర్తిస్తూ ఆ ఆస్తి దోపిడీ, శ్రమ దోపిడీ చేస్తే అలాంటి వ్యక్తిని ఫ్యూడల్ అనొచ్చు. కానీ నెహ్రూ గారికి ఈ లక్షణాలు లేవు. నెహ్రూ గారి తండ్రి మోతీలాల్ నెహ్రూ చాలా ప్రసిద్ధమైన లాయర్ అప్పుడు అలహాబాద్లో. ఆయన ఆ రకంగా మంచి సంపన్నుడు. ఆయన భూస్వామి కాదు, ఆయన ఎవరి ఆస్తులను ఎవరి శ్రమను దోచుకోలేదు. ఆ విషయం మీ అందరికి గుర్తు చేద్దామని ఇక్కడ ప్రస్తావించాను. ఇక స్వదేశీ, ఈ మధ్య అమెరికాలో మన భారతదేశం ఎగుమతి చేసే కొన్ని వస్తువుల మీద భారీగా సుంకాలు విధించారు, 50% వరకు. సో దానికి విరుగుడు అన్నట్టు ఇక్కడ మన దేశ ప్రధాని స్వదేశీ అంటే మన దేశస్తులు, మన దేశీయ సంస్థలు తయారు చేసే వస్తువులు మాత్రమే కొనండి, మనం సాధ్యమైనంత వరకు విదేశాల మీద, విదేశాల వాళ్ళు మనకి దిగుమతి చేసే వస్తువుల మీద ఆధారపడద్దు అని చెప్పారు. ఇది వినటానికి చాలా బాగుంటుంది, ముఖ్యంగా ఒక దేశభక్తిని ప్రేరేపించే విధంగా ఉంటుంది. అంటే మన దేశస్తులకి మనమే సహాయం చేయాలి, మనకి స్వదేశీయుడన్న ఆ ఫీలింగ్ ఉండాలని చెప్పేసి. కానీ ఇది కాలం చెల్లిన ఆలోచన. ఎందుకంటే మీరు ఆలోచిస్తే మన దేశానికి స్వాతంత్రం 1947లో వస్తే ఈ ఆర్థిక సంస్కరణలు 1991లో నరసింహారావు గారు ప్రవేశపెట్టే వరకు కూడాను ఇలాంటి విధానమే ఉంది. చాలా తక్కువ విదేశీ వస్తువులు మన దేశంలో లభ్యమయ్యాయి. చాలా తక్కువ వస్తువుల్ని మనం దిగుమతి చేసుకోవడానికి అనుమతించేవాళ్ళం. మనం దాదాపు కొన్ని హెవీ మెషినరీ, ముఖ్యంగా క్రూడ్ ఆయిల్ మాత్రమే బాగా దిగుమతి చేసుకునేవాళ్ళం. మిగతా విదేశీ వస్తువుల్ని కానీ, ఆఖరికి విదేశీ సంస్థలు ఇక్కడ వాళ్ళ బ్రాంచ్లు నెలకొల్పి ఇక్కడే ఉత్పత్తి చేసి ఇక్కడే అమ్మడానికి కూడా మనం అవకాశం ఇవ్వలేదు. మరి ఈ స్వదేశీ అనే విధానం అంత గొప్పదే అయితే 91 ముందే మన దేశం చాలా అభివృద్ధి చెందాలి, మన దేశీయ సంస్థలన్నీ కూడాను బాగా అభివృద్ధి చెందాలి కదా. సంస్థలు కొన్ని అభివృద్ధి చెందినవి, కొన్ని వ్యాపారస్తులు బాగుపడి ఉంటారేమో, కానీ అప్పుడు జరిగింది ఏంటి?
వేరే దేశాల సంస్థల నుంచి పోటీ లేకపోవటం వల్ల మన దేశీయ సంస్థలు పోటీకి భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి నాణ్యతను ధర వాళ్ళ కుదిరినట్టు వాళ్ళు నిర్ణయించుకునేవాళ్ళు, ప్రజలకి ఎక్కువ ఆప్షన్స్ కూడా ఉండేవి కాదు. అంతేకాదు, ఇందాక మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు విమర్శించిన నెహ్రూ గారి సోషలిస్ట్ విధానం అంటే ఏమిటంటే, మనం ఇక్కడ పాటించింది పూర్తిగా సోషలిస్ట్ సోవియట్ యూనియన్ టైప్లో కాదు, ఒక మిక్స్డ్ ఎకానమీ మోడల్, అంటే మిశ్రమ ఆర్థిక విధానం పాటించాం. అదేమిటంటే సాధ్యమైనన్ని రంగాల్లో ప్రభుత్వమే తమ సంస్థల్ని అంటే పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ని నెలకొల్పి ప్రభుత్వమే ఆ వ్యాపారాల్లో ముఖ్య పోటీదారుగా ఉండేది. కొన్ని రంగాల్లో మాత్రం ప్రైవేటు సంస్థలకు కూడా అవకాశం ఇచ్చి అది కూడాను లైసెన్సులు ఎవరికైతే ఇస్తారో అలాగే ఎంత ఉత్పత్తి చేయడానికి లైసెన్స్ ఇస్తారో అంతే చేయాలి. అప్పట్లో అలా ఉండేది, అంటే 91 ముందు దాకా. ఇది మనం ఇప్పుడు ఆలోచిస్తే కనుక చాలా మతిలేని ఆలోచనలాగా ఉంటుంది, కానీ దీనికి ఒక చారిత్రక నేపథ్యం ఉంది. మనకి 1947లో స్వతంత్రం వచ్చిన తర్వాత అప్పటి రాజకీయ నాయకుల మానసిక స్థితి ఎలా ఉంటుందో మీరు ఊహించుకోండి. అంతకుముందు 200 ఏళ్ల పాటు మనం బ్రిటిష్ వాళ్ళ చేత పాలించబడ్డాం. ఏ బ్రిటిష్ వాళ్ళు ఇలానే కొన్ని విదేశీ సంస్థల రూపేణా వాళ్ళు ఇక్కడికి వచ్చి ఎగుమతులు దిగుమతులు చేసుకుంటామని మన నవాబుల్ని, సుల్తాన్ల్ని, మహారాజుల్ని వాళ్ళందరితోనూ ఒప్పందాలు చేసుకుని నెమ్మది నెమ్మదిగా వీళ్ళే దేశ అధికారాన్ని కూడాను ఆక్రమించుకుని 200 ఏళ్ల పైన మనల్ని పరిపాలించారు. కాబట్టి విదేశీ సంస్థలు, విదేశీ వర్తకులు అంటే ఎంతో కొంత భయం ఉండటం సహజం. మనకే కాదు, ఈ 1940లు 50ల్లో స్వతంత్రం వచ్చిన చాలా దేశాలు ఆఫ్రికాలో, ఆసియా ఖండంలో ఉన్నాయి. ఆ ఏ దేశాల్లో కూడాను వాళ్ళు స్వతంత్రం రాగానే పూర్తిగా ఒక క్యాపిటలిస్ట్ వ్యవస్థని వాళ్ళు కోరుకోలేదు. వాళ్ళు కూడా దాదాపు మన భారతదేశం చేసిన అదే అలాంటి విధానాలని వాళ్ళు కూడాను అనుసరించారు. రెండవ చారిత్రక నేపథ్యం ఏంటంటే 1920లో సోవియట్ యూనియన్లో కమ్యూనిస్ట్ ప్రభుత్వం వచ్చి వ్యవసాయ రంగంతో సహా అన్ని రంగాల్లోనూ ప్రభుత్వమే వేలుపెట్టి ప్రజల భాగస్వామ్యంతో అన్ని రంగాల్ని ప్రభుత్వమే నడిపేది. ఇది ఒక ప్రజాప్రభుత్వం అన్నట్టు చెప్పుకునేది. ఆ మోడల్ బాగా సక్సెస్ అయ్యిందని చెప్పి అప్పట్లో ప్రచారం ఉండటం కూడాను నెహ్రూ గారు ఎంచుకున్న ఈ మిక్స్డ్ ఎకానమీ మోడల్కి ఒక కారణం కావచ్చు. దాని పరిణామాలు ఏంటంటే ప్రభుత్వ రంగ సంస్థలు చాలా వరకు తమకు కావాల్సిన వారికి ఉద్యోగాలు ఇచ్చుకోవడానికి, అలాగే ప్రభుత్వ రంగ సంస్థలకి ఉన్న ఆస్తులు రాజకీయ నాయకులు, మినిస్టర్లు, అంటే వాళ్ళ గెస్ట్ హౌస్లు కావచ్చు, వాళ్ళకి ఉన్న ఫెసిలిటీసు, స్టేడియంస్ ఇలాంటివన్నీ కూడాను అప్పట్లో రాజకీయ నాయకులు తమ సొంత ఆస్తులాగానే దాదాపు వాడుకునేవాళ్ళు. అంతేకాకుండా ఈ ప్రైవేట్ సంస్థలు కూడాను నేను చెప్పినట్టు పెద్దగా పోటీ ఏం లేదు కాబట్టి వాళ్ళకి లైసెన్సులు ఇచ్చిన రంగాల్లో వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు నాసిరకం వస్తువుల్ని తయారు చేయటం, వాళ్ళ నచ్చిన ధరకి, అంటే ప్రభుత్వం కూడాను ఆ ధర నిర్ణయించేది అనుకోండి, కానీ ప్రజలకైతే కనుక ఆ ఆప్షన్స్ ఎక్కువ ఉండేవి కాదు. సో 91లో ఆర్థిక సంస్కరణలు అమలు చేసిన తర్వాత మనం చూసాం దాని అవి ఎంత సత్ఫలితాలను ఇచ్చినాయి. దాదాపు ప్రతి రంగంలోనూ విదేశీ సంస్థలు ఇక్కడికొచ్చి వాళ్ళ ఉత్పత్తి, వాళ్ళ ఫ్యాక్టరీలు నెలకొల్పటం, వాళ్ళ ఇండియన్ సబ్సిడరీస్ ద్వారా వాళ్ళు మన భారతదేశ మార్కెట్లో వాళ్ళ వస్తువుల్ని, సేవల్ని విక్రయించడం జరిగింది. అలాగే చాలా విదేశీ వస్తువుల్ని బయట నుంచి కూడాను ఇక్కడికి దిగుమతి చేసుకునే అవకాశం వారికి లభించింది. సో ఇక్కడ మనం ఇంకొక విషయం కూడాను మాట్లాడుకోవాలి. వస్తు నాణ్యత విషయంలో ఈ ప్రభుత్వ శాఖలు వాళ్ళ అలసత్వం కానీ అవినీతి వల్ల మనం అప్పుడే కాదు ఇప్పుడు కూడా ఎంత నష్టపోతూ వచ్చాము అనేది. వస్తు నాణ్యత ప్రమాణాలు అంటే స్టాండర్డ్స్ ఎలా ఉండాలి అనేది నిర్దేశించి ఆ స్టాండర్డ్స్ని పబ్లిష్ చేసిన తర్వాత దానికి లోబడి ప్రతి తయారీదారు తమ వస్తువుల్ని తయారు చేస్తున్నారా, మార్కెట్ చేస్తున్నారా అనేది ఎప్పటికప్పుడు తనిఖీలు చేసి, అంటే షాపులో దొరికే వస్తువులను కూడాను ర్యాండమ్ శాంప్లింగ్ ద్వారా తీసుకుని టెస్ట్ చేయటం, అలాగే డైరెక్ట్గా ఆ తయారీదారుల ఫ్యాక్టరీలని ఆకస్మిక తనిఖీలు చేసి వాళ్ళ స్టాండర్డ్స్, మ్యానుఫ్యాక్చరింగ్ స్టాండర్డ్స్ కరెక్ట్గా ఉన్నాయా అని చూడటం అనేది ఈ ప్రభుత్వ శాఖలు చేయాల్సిన పని. స్టాండర్డ్స్ అయితే కనుక పబ్లిష్ చేయటం మమ అన్నట్టు చాలా వరకు పబ్లిష్ చేస్తూనే ఉంటారు. కానీ ఇలా తనిఖీలు చేయటం, అలాగే పట్టుబడిన వాళ్ళని, అంటే ఎవరైతే ఆ స్టాండర్డ్స్కి ఫాలో కావట్లేదో వాళ్ళ మీద ఫైన్లు విధించడం కానీ, లేకపోతే వాళ్ళని బ్యాన్ చేయటం కానీ, అంటే దీన్ని ఎన్ఫోర్స్మెంట్ అంటారు. ఈ ఎన్ఫోర్స్మెంట్ అనేది అయితే కనుక చాలా కుంటినడక నడుస్తూ ఉంటుంది. ఇందులో చాలా అవినీతి జరుగుతూ ఉంటుంది. సో ఏ వస్తువుకు సంబంధించిన మార్కెట్లో అయినా సరే ఎక్కువ పోటీ లేకపోతే, అలాగే వస్తు నాణ్యతని జాగ్రత్తగా గమనించేవాడు ఒకడు ఉన్నాడు అనే భయం లేకపోతే కనుక తయారీదారులకి ఇన్సెంటివ్ ఏముంటుంది? మంచి నాణ్యతతో వస్తువు తయారు చేసి అలాగే మిగతా పోటీదారులను తట్టుకుని మన వస్తువులు అమ్ముడుపోవాలనే ఉద్దేశంతో మంచి ధర నిర్ణయించడం అనేది జరగదు. సో అందువల్ల ఈ స్వదేశీ అనేది అంత గొప్ప ఆలోచన కాదు. ఇంకొకటి ఏంటంటే ఈ ఆర్థిక శాస్త్రాల్లో ఒక ఆర్థిక సూత్రం ఉంది, కంపేరిటివ్ అడ్వాంటేజ్ అని. అంటే ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా అన్ని వస్తువుల్ని గొప్ప నాణ్యతతో తక్కువ ధరతో తయారు చేయలేదు. కొన్ని వస్తువులకి తయారు చేయాలంటే కొన్ని ప్రాంతాలకి కొన్ని సహజ వనరులు ఉంటాయి కాబట్టి వాళ్ళకి సహజంగా అడ్వాంటేజ్ ఉంటుంది. సహజ వనరులే కాదు, వృత్తి నిపుణులు కూడా అక్కడ ఎక్కువ ఉంటే కనుక ఆ ప్రాంతంలో ఆ ప్రాంతాలకు అడ్వాంటేజ్ ఉంటుంది. కాబట్టి ఏ దేశం కానీ ఏ ప్రాంతం కానీ అన్ని వస్తువులు అన్ని సేవలు వాళ్ళ మార్కెట్లోనే తయారు చేసుకుని వాళ్ళ ప్రజలకు అమ్ముకోవాలనే ప్రయత్నం చేయటం అనేది చాలా మతిమాల ఆలోచన. సో ఇదే సూత్రాన్ని ఈ కంపారిటివ్ అడ్వాంటేజ్ అనే ఆర్థిక సూత్రం చెబుతుంది. ఇక ఆఖరిగా ఆత్మనిర్భరత అంటే మనం ఇంకా విదేశీయుల మీద ఎవరి మీద కూడాను మనం ఆధారపడకూడదు ఏ విషయానికిను. ప్రతిదీను చిప్స్ వరకు షిప్స్ దాకా కూడాను మనమే తయారు చేసుకుందాం అని ప్రధానమంత్రి గారు ఈ మధ్యనే పిలుపునిచ్చారు. ఇది కూడా వినటానికి చాలా బాగుంటుంది. కానీ నేను చెప్పినట్టు ఏ దేశానికి కూడా ప్రపంచంలో అన్ని వస్తువుల్లో ఆత్మనిర్భరత అంటే తయారు చేసుకోవచ్చు, కానీ అది సరైన ధరకి సరైన నాణ్యతకి తయారు చేయగలుగుతున్నామా లేదా అనేది ఏ దేశానికి కూడా కుదరదు. అలా కుదరనప్పుడు బలవంతంగా ఈ ఆత్మనిర్భరత ప్రతి విషయంలోనూ ప్రతి రంగంలోనూ ఆత్మనిర్భరత ఉండాలి, మన దేశీయ సంస్థలే అన్ని వస్తువుల్ని తయారు చేయాలి, అన్ని సేవల్ని అందించాలి అంటే గనక నష్టపోయేది వినియోగదారులే. ఎందుకంటే నేను చెప్పినట్టు కొన్ని దేశాల్లో కొన్ని వస్తువుల్ని కానీ సేవల్ని కానీ మంచి నాణ్యతతో తక్కువ ధరతో అందించడం కుదరదు. అలా కుదరనప్పుడు బలవంతంగా ఆ సంస్థల చేత ఆ వస్తువుల్ని సేవల్ని అందిస్తే కనుక వాళ్ళు ఎక్కువ ధరకి అమ్మాల్సి వస్తుంది. అప్పుడు నష్టపోయేది ఎవరు? వినియోగదారులే కదా. సో కాబట్టి మరి ఆత్మనిర్భరత అస్సలు పనికిమాలిన నినాదమా అంటే కాదు. కొన్ని స్ట్రాటజిక్ రంగాల్లో ప్రతి దేశానికి ఆత్మనిర్భరత ఉండాలి. అంటే ఎప్పుడైనా ప్రపంచ రవాణా వ్యవస్థలో ఏమైనా ఇబ్బందులు ఏర్పడి కొంచెం అస్తవ్యస్తమైనప్పుడు కానీ, లేకపోతే ఏవైనా దేశాలు మనకి పూర్తిగా యాంటగనిస్టిక్గా, మనకి పూర్తిగా వ్యతిరేకంగా తయారయ్యారనుకోండి, ఆ తర్వాత కూడా వాళ్ళ మీద మనం కొన్ని వస్తువులకు కానీ సేవలకు కానీ ఆధారపడితే కనుక అది మన దేశ భద్రతకే ప్రమాదం. కాబట్టి మైనింగ్ కావచ్చు, అంటే ముఖ్యంగా రేర్ మినరల్స్ అలాంటి రంగాల్లో, అలాగే పెట్రోలియం అండ్ ఆయిల్, అలాగే డిఫెన్స్ ఎక్విప్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్, అలాగే శాటిలైట్ టెక్నాలజీ, ఇలాంటి కొన్ని రంగాల్లో ఆత్మనిర్భరత పెంచుకోవటం అనేది చాలా మంచిది. కానీ ప్రస్తుతం ఉన్న వాతావరణంలో అన్ని రంగాల్లో ఆత్మనిర్భరత, చిప్స్ నుంచి షిప్స్ వరకు అని ఈ టైపులో మనం ఆలోచించుకుంటా ప్రతిదీ మనమే సొంతగా బిల్డ్ చేసుకోవాలి అంటే కనుక అది ఆర్థికంగా మనకి మంచిది కాదు. దానివల్ల నేను చెప్పినట్టు స్వదేశీ విధానంలో ఎలా జరుగుతుందో అలాగే ఇక్కడ నష్టపోయేది కూడాను మన వినియోగదారులే. ఇంకొక విషయం ఏంటంటే, ఇలా ఆత్మనిర్భరత కొన్ని అని చెప్పి అన్ని రంగాల్లోనూ అన్ని దేశీయ సంస్థలకు కూడాను అనుమతి ఇవ్వట్లేదు, ఇవ్వడం కుదరదు. కొన్ని రంగాల్లో అంటే ముఖ్యంగా డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ ఇలాంటి వాటిల్లో ప్రభుత్వమే ఏకైక వినియోగదారు. సో వాళ్లే నిర్ణయిస్తారు ఎవరి దగ్గర కొనాలి అనేది. సో అలాంటప్పుడు క్రోనీ క్యాపిటలిజానికి చాలా ఆస్కారం ఉంది. అంటే మనం ఈ రఫాలే యుద్ధ విమానాలు మనం ఫ్రాన్స్ నుంచి కొన్నప్పుడు జరిగిన ఒప్పందం విషయంలో చూసాం. మన ప్రభుత్వ రంగ సంస్థ అయిన హెచ్ఏఎల్ని కాదని, అలాగే ఎంతో కొంత ఆ రంగంలో అనుభవం ఉన్న టాటా గ్రూప్ను కూడా కాదని ఈ ఒప్పందం భారత ప్రభుత్వం అనిల్ అంబానీ రిలయన్స్ గ్రూప్తో చేసుకున్నారు. అలాగే ముందు ముందు కూడాను ఏ రంగాల్లో అయితే ప్రభుత్వం ముఖ్య కొనుగోలుదారుగా ఉంటుందో అక్కడ ఈ క్రోనీ క్యాపిటలిజానికి ఆస్కారం ఉంటుంది. ఆ విషయంలో మనం అందరం జాగ్రత్త వహించి చూస్తూ ఉండాలి, గమనించాలి, మన అవసరమైనప్పుడు మన గొంతు పెంచాలి.